చూసారా చూసారా చేపనైతే పట్టేసుకున్నాను. ఇంత పెద్ద చేప నా జీవితంలో మొదటిసారి ఇంత పెద్ద చేపని పట్టుకోవడం అయితే జరిగింది. చూసారా ఇది ఎంత పెద్దగా ఉందో, దీని మీసాలు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. ఇది నీళ్ళలో అలా కదులుతూ ఉంటే ఎంత సౌండ్ వస్తుందో చూడండి. నా కాలికి గాయం కూడా అయింది ఇది పట్టుకునే టైంలో. చూసారా చూసారా ఎంత పెద్ద చేప, ఎంత పెద్ద చేప. ఇలా ఒక తాడుకి రాయిని కట్టేసి గ్యాలం నీళ్ళలో వేసేసాను అనమాట. అప్పుడైతే చేప వచ్చి గ్యాలానికి పట్టుకునింది, ఆ రాయిని పటా అని లాగేసింది, కింద నీళ్ళల్లో పడిపోయింది అనమాట. నేను వచ్చి చూసేసరికి అక్కడ రాయి కనిపించలేదు, గ్యాలము కనిపించలేదు, తాడు కూడా కనిపించలేదు. అప్పుడే నీళ్ళల్లోకి దూకి ఆ రాయిని తీసి లాగితే చేప దానికి అతుక్కొని ఉందన్నమాట. లాగాను లాగాను, అరే చేప పెద్ద చేప పట్టుకునింది. అప్పుడే పైకి వచ్చి చూస్తే నేను నా కాలుకి పెద్ద ముళ్ళు అయితే గుచ్చుకుంది, రక్తం అయితే కారుతుంది. అయినా కూడా పట్టించుకోలేదు, చేపని లాగుతున్నాను. చూసారా చూసారా చేపని లాగుతున్నాను. చేప అయితే చాలా చాలా బరువుగా అనిపిస్తుంది, రావట్లేదు. అది వెనక్కి లాగుతుంది, నేను ముందరికి లాగుతున్నా. అయినా సరే చూస్తున్నా అది రావట్లేదు రావట్లేదు రావట్లేదు. ట్రై చేస్తున్నా ట్రై చేస్తున్నా చేప కోసం. సో వచ్చేసింది వచ్చేసింది. చూసారా ఎంత పెద్ద చేపో, దాదాపుగా 2.5 కేజీ నుంచి 3 కేజీల బరువు ఉంటుంది ఈ చేప. చూసారా చూసారా ఎంత పెద్ద చేప దొరికిందో. ఇది Catfish అన్నమాట. ఇది Catfish చూసారా చూసారా, చూడండి చూడండి ఎంత మంచిగా ఉందో. దానికి అక్కడ పడేసాను అనమాట. ఇంకా నా కాలికైతే ఇంకా ఎక్కువ నొప్పిస్తుంది, రక్తం అయితే ఎక్కువ కారిపోతుంది. అయినా సరే చూస్తున్నాను అనమాట ఎంతవరకు గాయం అయిందని. అయినా సరే అవేవి పట్టించుకోకుండా ఆనందంలో చేపని పట్టుకున్నాను. ఆ ఆనందంలో అదన్నీ మర్చిపోయినాను అనమాట. సో చూసారా చూసారా చేపని తీసుకెళ్ళడానికి ఫోన్ని మీకు చూపించడానికి తీసుకెళ్తున్నా ఫోన్ని. చూసారా, చూడండి ఇక్కడ దాన్ని వదిలేశాను, ఇంకా అది ఎక్కడికి తప్పించుకోలేదు. ఇంకా చుట్టూ కంపలు రాళ్ళు అన్నీ ఉన్నాయి, గడ్డి కూడా ఉంది, కానీ మధ్యలో కంపలు ఉన్నాయి. నేను కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిందే. అయినా సరే ఈ ఉత్సాహంలో ఈ ఆనందంలో అవన్నీ ఏమి కూడా నాకు ఏమి ఆ నొప్పి రక్తం కారుతున్నా సరే ఏమీ పట్టించుకోకుండా ఆ చేపని పట్టుకోవడానికి ట్రై చేస్తున్నా అన్నమాట. చూడండి ఆ సంచిలో ఆల్రెడీ 3-4 చేపలు ఉన్నాయి చిన్న చిన్నవి. ఇప్పుడు నేను ఈ చేపని దాంట్లో పెట్టడానికి ట్రై చేస్తున్నా, ఎందుకంటే తప్పించుకొని వెళ్ళిపోతుంది మళ్ళీ అది. ఇది దాదాపుగా నీళ్ళల్లో లేకపోయినా సరే 5-6 గంటలు బ్రతికే ఉంటది ఈ చేప.
ఇంకా 12 గంటలు కూడా బ్రతికే ఉండొచ్చు. నాకు కరెక్ట్‌గా తెలీదు. చూడండి. మీకు ఇంకా స్పష్టంగా చూపించడానికి నేను ఒక రాయి దగ్గర ఈ ఫోన్ పెట్టి మీకు చూపించడానికి ట్రై చేస్తున్నా. నా చెప్పులైతే తెగిపోయినాయి. ఇంకా అస్సలు నడవడానికి ఇంకా అక్కడ ఎలాంటి ఇంకా వేరే ఆప్షన్ ఏం లేదు. అయినా చెప్పులు లేకుండా నడుస్తున్నాననమాట. ఇది ఒక పెద్ద సాహసం అనే చెప్పాలి. సో, చుట్టూ ఎవ్వరు లేదు. నిశ్శబ్దమైన ప్రదేశం. నేను ఒక్కదాన్నే ఉన్నా. ఇంకా ఒక 500 మీటర్స్, 500 మీటర్ల దూరంలో, అర్ధ కిలోమీటర్ దూరంలో చాలా మంది చేపలు పడుతూ ఉన్నారు. ఇంకా ఒక 300 మీటర్స్ దూరంలో మా తోట ఉంది. సరే ఇంకా ఏదో జరిగింది, ఏదో జరిగిపోయింది. ఇంకా ఆ చేపను ఆ సంచిలో పెట్టడానికైతే ప్రయత్నిస్తున్నాననమాట. అయినా అది అవ్వట్లేదు. సంచిలోంచి జారిపోతూనే ఉంది ఆ చేప. సరే పెట్టడానికి ప్రయత్నిస్తాను. ఇంకొకసారి ట్రై చేస్తాను. చూడండి, చూడండి ఇంకొకసారి ట్రై చేస్తాను. చూడండి ఈ చేపని ఇలా పట్టుకొని పైకి లేపినప్పుడు అది చాలా బరువుగా అనిపించింది. సంచిలో పెట్టడానికి ఎంత ప్రయత్నించినా దాని తోకని కొంచెం పక్కకి జరుపుతుంది, పట్టడం లేదు. మళ్ళీ మళ్ళీ ప్రయత్నిస్తూనే ఉన్నాను. అయినా సరే అది <chuckles> లోపలికి వెళ్ళనని మారం చేస్తుంది. సరే చూద్దాం ఇది ఎంతసేపు ఇలా ఇలా కొనసాగుతుందో. తర్వాత సంచినంతా ఓపెన్ చేసి ఎక్కడైనా లోపలేమైనా దారాలున్నాయేమో అని చూసి వాటినంతా పక్కనికి లాగి మళ్ళీ ప్రయత్నిస్తున్నా. అయినా సరే అది లోపలికి వెళ్ళడం లేదు. ఒక్కదాన్నే ఉన్నాను కదా! ఇంకా ఎవరైనా పక్కన ఉంటే ఇంకా బాగా పని జరిగేదని అనుకుంటున్నా. ఒక చేతిలో బరువైన చేప, ఇంకొక చేతిలో బరువైన సంచి. సో, ఇది ఎలా కొనసాగుతుందో నాకైతే అర్థం కావట్లేదు. చూడండి, చూడండి ఈ చేపని మళ్ళీ మళ్ళీ ప్రయత్నిస్తూనే ఉన్నాను సంచిలో పెట్టడానికి. ఇలా ఇలా జారిపోతూనే ఉంది ఇది. చూడండి ఇలా పక్కనకి ఎలా తప్పించుకుంటుందో. ఇది ఖతర్నాక్ చేప. ఇది ఖతర్నాక్, ఖతర్నాక్ పెద్ద ఖతర్నాక్ చేప. పట్టుకుంటే జారిపోతుందన్నమాట. ఈ క్యాట్ ఫిష్‌కి ఇవి చాలా ఈజీగా దొరికిపోతాయి. కానీ చాలా ఫాస్ట్‌గా జారిపోతాయి కూడా చేతుల్లోంచి. అవి వాటికి పైన ఒక రకమైన జెల్లీ లాంటి ద్రవం ఉంటది. సో, ఇలా పట్టుకున్నప్పుడు జారిపోతూ ఉంటుందన్నమాట. అందుకే అది ఈజీగా తప్పించేసుకుంటాయి. ఎప్పుడైతే ఇలాంటి గ్యాలాలకి గాని ఇలా పడినప్పుడు తప్పించుకోలేవు. సో, మనం వదిలేసాం. దాని నుంచి తీసేసి తర్వాత ప్రయత్నించామంటే అస్సలు పట్టుకోలేము. అలాగే పెట్టి దానిలోకి పెట్టిన తర్వాత మళ్ళీ తీసేయాల్సి ఉంటుంది. సో, నేను అదే ప్రయత్నిస్తున్నాను. ఎందుకంటే చాలా చాలా సార్లు నేను ప్రయత్నించాను. అది అలా జారిపోయింది చాలా సార్లు. ఓహ్! పట్టేసింది లోపలికి. చాలా సేపటి తర్వాత ఒక 5 నిమిషాల తర్వాత దాంట్లోకి పెట్టడం అయితే జరిగింది. లోపలికి వెళ్ళిపోయిందిది.
చూసారా? ఇంకా ఆ సంచిలో, ఆ చిన్న సంచిలో అంత పెద్ద చేపలు పెట్టడానికి ఎంత టైం పట్టింది, ఎంత అయినా ఈ చేపలు పట్టడంలో ఓపిక అనేది చాలా చాలా అవసరం. ఓపిక, ఇది ఓపికతో కూడుకున్నటువంటి పని అన్నమాట. ఈ ఓపిక లేకపోతే చేపలు పట్టడం అనేది చాలా కష్టం. ఎవరైతే ఓపిక ఉండదో వాళ్ళు ఇలాంటి పనుల్ని ప్రయత్నించొద్దు కూడా. ఇంకా ఇక్కడ నేను ఈరోజు నేర్చుకున్న విషయాలు ఏంటంటే, అతి ఉత్సాహంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఉత్సాహంలో అంటే గాయాలయ్యే ప్రమాదం ఉంది, మనం చూసుకోవాల్సి ఉంటుంది. ఇంకా తర్వాత ఓపిక, ఓపిక అనేది చాలా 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 అవసరం. ఈ ఓపిక లేకపోతే ఇలాంటి పనులు అస్సలు చెయ్యలేమన్నమాట మనం. ఓపికగా ఉంటే ఏదైనా సాధించొచ్చు, ప్రయత్నించాలి. సో ఈరోజు నాకు ఇంత పెద్ద, నా జీవితంలో ఇంత పెద్ద చేపని రెండవసారి పట్టడం అన్నమాట. మొదటిసారి అనుకున్నాను, లేదు లాస్ట్ టైం కూడా ఇంత పెద్ద చేపని నేను పట్టాను, రెండవసారి పట్టాను. ఆ ఆనందం అనేది అసలు వర్ణనాతీతం అన్నమాట. చాలా చాలా మంచిగా అనిపించింది నాకు. సో మీరేమనుకుంటున్నారు? మీ అందరికీ కూడా కృతజ్ఞతలు నా వీడియోని చూసినందుకు. ఇంకా మీకు ఏం చెప్పాలనుకుంటున్నాను, మీలో ఎవరైనా ఇలాంటి చేపల్ని ట్రై చేశారా? చేపలు పట్టడంతో మీకు ఎంత టైం పట్టింది? ఇంకా మీరు ఈ చేపలు పట్టడానికి చాలా మందికి ఇష్టం ఉండదు, పట్టే వాళ్ళని చులకనగా చూస్తూ ఉంటారు. అది ఎందుకు చూస్తారో ఒక్కసారి కామెంట్ చేయండి. ఇంకా చాలా చాలా ప్రదేశాలలో ఆడవాళ్ళు చేపలు పడుతూ ఉంటారు. కొన్ని ప్రదేశాలలో ఆడవాళ్ళు అస్సలు వాటి జోలికి వెళ్ళరు. సో ఇదేం పెద్ద బ్రహ్మ విద్య ఏం కాదు, నేర్చుకుంటే అందరికీ వచ్చేస్తుంది. సో ట్రై చేయండి. మిమ్మల్ని ట్రై చేయమని నేను చెప్పట్లేదు, నా అనుభవాన్ని మీతో పంచుకోవాలనుకున్నాను, పంచుకున్నాను. ఇలాంటి అద్భుతమైన ఆనందకరమైన క్షణాలను మళ్ళీ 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 వీక్షించడానికి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా సాహస యాత్రల కోసం ఇంకా నా ఛానల్లో మష్రూమ్స్ హంటింగ్ అంటే పుట్టగొడుగుల హంటింగ్ లాంటి వీడియోస్ ఉన్నాయి, చూడండి. ఇంకా నా ఛానల్లో వీడియోలన్నిటినీ చూడాలనుకుంటే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇంకా మంచి మంచి వీడియోల కోసం చూడండి. Thank you.